నా బుర్ర ఎంత బాగా పనిచేస్తుందంటే ఇంట్లో ఉన్న నాలుగు సరుకులు తెమ్మని చెప్తే అందులో రెండు మర్చిపోచ్చి టైప్ మాట. మీలో కూడా అలా ఎవరైనా ఉన్నారా? ఆ, ఉండే ఉంటారులే. ఈ రోజు సండే అని నేను ఖాళీగా ఉన్నానని తెలిసి మా ఇంట్లో వాళ్ళు అయితే కొన్ని సరుకులు తీసుకురమ్మన్నారు. వాళ్ళకి నా గురించి చాలా బాగా తెలుసు, ఏదైనా చెప్తే అలాగే మర్చిపోతానని. అందుకని పేపర్ మీద రాసి డబ్బులు కూడా ఎంత కావాలో అంత లెక్క పెట్టి పెర్ఫెక్ట్ గా నా చేతిలో పెట్టారు. ఇంకా నేను ఓవర్ కాన్ఫిడెంట్ గా డబ్బులు జోబులో పెట్టుకుని చకచకమని సైకిల్ తొక్కుంటా నాగుల్లంక సెంటర్కి అయితే వెళ్ళిపోయాను. నేను తీసుకోవాల్సిన ఐటమ్స్ లో ఫస్ట్ కొండ చికెన్ అయితే ఉన్నది. సో చికెన్ షాప్ దగ్గరికి వెళ్ళి నీట్ గా కొట్టిచ్చేసి అయితే బ్యాగ్ లో పెట్టుకుని బయలుదేరాను. నా బుర్ర బాగానే పనిచేస్తుంది, నాకు ఏమేమి మతిమరుపు లేదని ప్రూవ్ చేసుకుందామని ఆ పేపర్ కూడా పడేసి కిరాణా షాప్ దగ్గరికి వెళ్ళి నేనే సొంతంగా అయితే చెప్పడం మొదలు పెట్టి మొత్తం అన్ని కట్టించుకుని అయితే ఇంటికి బయలుదేరాను. దారిలో ఒక స్నేహితుడు కనిపించి ఇలా రా అని చెప్పి సర్ప్రైజ్ అని చెప్పి వెనకాల నుంచి ఫ్రెండ్షిప్ తోట తీసి అయితే నాకు చేతిలో పెట్టాడు. ఈ రోజు ఫ్రెండ్షిప్ డే కదా, సో అందుకేమంట. సగం దూరం అయితే ఆ స్నేహితుడితో ముచ్చలు పెట్టుకుంటా వాళ్ళ ఇల్లు వచ్చిన తర్వాత సెండ్ ఆఫ్ చెప్పేసి ఇంకొంచెం దూరం వచ్చిన తర్వాత ఇంకో స్నేహితులు కనిపిస్తే అక్కడ ఆగాను. గోలికి ఆడుతున్న వాళ్ళు ఒక్కసారిగా నా దగ్గరకు వచ్చి ఫ్రెండ్షిప్ తోట కట్టి అయితే అందరూ విష్ చేసేసారు. నేను కూడా వాళ్ళతో కాసేపు వచ్చి రాని ఆట ఏదో ఆడేసి లేట్ అయిపోతుందని వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంటికైతే వచ్చేసాను. చెప్పాను కదా నా బుర్ర అసలు ఎప్పుడూ పనిచేయదు. ఈ రోజు కూడా మతి మరుపు వల్ల నేనైతే ఒక ఐటెం మర్చిపోయాను. అదేంటంటే బెల్లం అన్నమాట. దానికోసం ఈసారి అయితే చాకలపోలం సెంటర్కి బయలుదేరాను. అది ప్యాక్ చేయించుకుని ఇంటికి వస్తుండగా ఇంకొంతమంది అయితే స్నేహితులు కనిపించి వాళ్ళు కూడా మనల్ని అయితే విష్ చేశారు. నేను ఇంటికి వెళ్ళేటప్పటికి మా అమ్మమ్మ అయితే కూరగాయలన్నీ కోసేసి కూర కూడా వండడం మొదలు పెట్టేసింది. ఈ బెల్లం అయితే తాటట్లు వేయడానికి మాట, అది కూడా రెడీ చేసింది. ఈ రోజే కాదు, మీరు ఫాలో చేసుకుంటే ప్రతిరోజు కూడా నాకైతే ఫ్రెండ్షిప్ డే లెక్కే ఉంటది. సో ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు Me-Snehithudu. ఫైనల్లీ అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. Bye guys.